నేనెవ్వడను కాని నా నిజం బెరుగా నీ నిజం బిదియని నిక్కంబెరుంగా దీని గోరుదునను తెలివియూనెరుగా.
నేనేమి ఎరుగాకున్నాడా ఎరుగానిదేదో దాని నేనెరుగాకున్నాడా కానీ నేనెరుగాకున్నా పోనీ ఎరుగానిదేదో దాని ఎరుగగా గోరి పూనియున్నాడా గాని నేనేమి ఎరుగాకున్నాడా ఎరుగానిదేదో దాని నేనెరుగాకున్నాడా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంబైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువులలో ఈరోజు మనం 11వ ద్విపదార్థం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు గురుదేవులు శిష్యుని ఒక విషయాన్ని అడిగాడు. మా దరికి చేరవలసినటువంటి ఆవశ్యకత ఏంటి అని, ఎందుకు వచ్చావు, నీకేం కావాలి, అయినా నీ విధానాన్ని పూర్తిగా పరికించి తదుపరి పూర్ణబోధను తెలియచేస్తాను అనేటువంటి విధానాన్ని అభయప్రదానం చేసినటువంటి గురుదేవుని మాట విని ఏమి కావాలి అని అడిగాడు కదా గురువుగారు. శిష్యుడు అంటూ ఉన్నాడు, అయ్యా గురుదేవా, నేనెవ్వడనో కాని నా నిజం బెరుగా నీ నిజం బిదియని నిఖం బెరుంగా దీని గోరుదునను తెలివియు నెరుగా. గురుదేవా, నేను అస్సలు ఎవరో కూడా నాకు తెలియదయ్యా. నా నిజమేదో, నా విధానము, నా కథ ఏదో నాకు తెలియదయ్యా. నా రాకడ ఎలా జరిగిందో తెలియదయ్యా. నేనెవరు అనేటువంటి విషయం కూడా నాకు తెలియదయ్యా. నా నిజ స్వరూపమేదో, నా స్వభావ స్వలక్షణమేదో, నా స్వస్థానమేదో తెలియదయ్యా నాకు. ఎరుగను. ఈ నిజం విధి అని నిక్కంబెరుంగా, మీ యొక్క విధానం, మీ స్థితి, మీ ఉనికి ఎలాంటిది అనే విషయం కూడా తెలియదయ్యా నాకు. అంటే అవిద్యలో నన్ను నేను మరచినటువంటి శిష్యుని తీరు నాకు తెలియట్లేదు. అలానే పరిపూర్ణులైనటువంటి మీ విధానము నాకు తెలియదయ్యా. అయితే దేనిని కోరుతున్నాను అనేటువంటి తెలివి కూడా నాకు లేదయ్యా. ఏమీ ఎరుగని వాడనయ్యా నేను. దీన్ని కోరుతున్నాను, దీన్ని కోరేటువంటి తెలివి ఏదైతే ఉన్నదో దానిని కూడా నాకు తెలియదయ్యా. అది కూడా ఏది కోరుతున్నది తెలియదయ్యా, కోరేది తెలియదు. ఏమీ తెలియనటువంటి దశలో నన్ను నేను మరచి ఉన్నానయ్యా. అందుకే అంటున్నాడు, నేనేమీ ఎరుగకున్నాడా, ఎరుగానిదేదో దాన్ని నేనెరుగాకున్నాడా. నేను ఏమీ ఎరగలేకున్నానయ్యా, నాకు ఏమీ తెలియదు. మీతో చెబుతున్నాను మహనీయ. అయితే ఎరగనటువంటిది ఏదైతే ఉన్నదో, ఎరుగుటకు అసాధ్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో ఆ దైవం కూడా నాకు తెలియదు. ఏమీ కానరావట్లేదు. ఎరుగునటువంటిది అసాధ్యమైనటువంటి దానిని కూడా నేను ఎరుగేందుకు అది నా తరం కాదు, అది మీ దయతో మాత్రమే సాధ్యమవుతుంది గురుదేవా. అయితే కానీ నేనెరుగాకున్నా పోని ఎరుగానిదేదో దాని ఎరుగాగా గోరి పూనీయున్నాడా గాని నేనేమీ ఎరుగకున్నాడా. గురుదేవా, ఒక పూనికతో మాత్రం ఉన్నానయ్యా. ఎలాంటి పూనిక అది? ఈ బాహ్యమైనటువంటి ప్రపంచము ఏదైతే ఉన్నదో దానిని వీడి, దానిని మీరి ఏది తెలుసుకున్నట్లయితే ఇక ఏది తెలియని అవసరము లేదో అలాంటి దాన్ని కోరి ఆ పూనికతో నన్ను నేను మరచి మీ చెంత చేరాను గురుదేవా. అయితే నేను ఎరిగినా ఎరుగకున్నా ఏదైతే రాకడా పోకడా లేకుండా ఉన్నదో, ఎరుగ అసఖ్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో దానిని తెలుసుకోవాలనేటువంటి తలంపుతో మీ దరి చేరిన మాట వాస్తవం గురుదేవా. నాకు కావలసినటువంటిది రాకడా పోకడా లేనిదై సర్వకాలములలో ఏకరీతిగా ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది నేను ఎరగకున్నా అది ఉన్నది ఉన్నట్లుగా ఉండేటువంటిదని పెద్దల ద్వారా విన్నాను గురుదేవా. దానిని ఎరిగేందుకై దానిని ఎరగాలి అనేటువంటి ప్రగాఢమైనటువంటి దృఢ చిత్తంతో మీ దరిచేరి ఆ పూనికతో ఉన్నాను గురుదేవా. కావున మీ కరుణా అమృత దృష్టిని నా మీద ప్రసరింపచేసి నాకు ఏది అవసరమో, ఏది తెలుసుకున్నట్లయితే నా భ్రాంతి రహితమవుతుందో దాన్ని ఎరిగేందుకై మీ దరిచేరాను అని అభ్యర్థిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాడు గురుదేవుని శిష్యుడు. తదుపరి ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.